Hi everyone, welcome back to my channel. మేము ఈరోజు tridasha చూడడానికి వెళ్తున్నాము. ఆల్మోస్ట్ మొత్తం అయిపోయింది, హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు అనేసి తెలుసుకొని వెళ్ళాము, హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు అని. మాది కూడా కంప్లీట్గా అయిపోయింది, హ్యాండ్ ఓవర్ చేసేసారు మొత్తానికి. ఇది గేటు, మెయిన్ గేటు. ఇలా యూటర్న్ చేసుకొని వెళ్ళాలి ముందుకెళ్ళి. ఆల్మోస్ట్ మొత్తం అయిపోయాయి అన్నీ, చాలా బాగున్నాయి. ఇది ఒక గేటు, అక్కడ ఒక గేటు, రెండు గేట్లు ఉంటాయి. ఇలా గేట్ నుంచి ఎంట్రీ అవ్వగానే కిందికి లోపల సెల్లార్లో మనం పార్కింగ్ చేసుకొని ఇట్లా లిఫ్ట్లో పైకి రావాలి. లిఫ్ట్లో వచ్చేసి ఫోర్ లిఫ్ట్లు ఉన్నాయి, కామన్ లిఫ్ట్లు మనకి, అంటే సర్వీసింగ్ లిఫ్ట్ కాకుండా ఇలా మనకు ఫోర్ ఉంటాయి. ఇటు నుంచి ఇలా ఎల్ షేప్ ఉంటుంది ఇదైతే. మధ్యలో లిఫ్ట్, అటువైపు ఇండ్లు, ఇటువైపు ఇండ్లు ఉంటాయి ఇలాగా. ఇటు వచ్చేసి మాదండి ఇది. చాలా బాగుంది, మొత్తం అయిపోయింది. ముందర వచ్చేసి కారిడార్ ఉంటుంది, అది పర్సనల్గా మనకే. ఇక్కడ సిట్టింగ్ ఏరియా మొత్తము, ఆపోజిట్ టీవీ పాయింట్, ఇక్కడ హాల్ డైనింగ్, ఇక్కడ వచ్చేసి దేవుని గది. ఇది కిచెను. కిచెన్ బాగా స్పేసియస్గా ఉంది. ఇది వాష్ ఏరియా. మాది వచ్చేసి ఫిఫ్టీన్త్ ఫ్లోరు. ఇలా కిచెన్ నుంచి బయటకు వచ్చేస్తే మనము ఇది దేవుడికి సంబంధించి దేవుడి గది చేసుకోవాలి. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్, ఇది బాగానే వచ్చింది పెద్దగానే. ఇక్కడ నుంచి వ్యూ కూడా బాగానే ఉంటుంది. బెడ్రూమ్ బెడ్రూమ్ నుంచి విండో నుంచి చూస్తే ఇలాగా. ఇది వచ్చేసి ఇది గెస్ట్ బెడ్రూము. రెండు వైపులా వ్యూ ఉంటుంది విండోస్కి, విండోస్ నుంచి చూస్తే బయటికి ఇలాగా. ఇక్కడ కామన్ వాష్రూమ్ వచ్చింది, వాష్ బేసిన్, కామన్ వాష్రూమ్. ఇది కిడ్స్ బెడ్రూము, చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది.
బాల్కనీకి వస్తే ఇలా కనిపిస్తుంది మనకి. బాల్కనీ వ్యూ అయితే చాలా బాగుంటుంది. బాల్కనీ కూడా మంచిగా ఇచ్చాడు, స్పేషియస్గా ఉంది, పెద్దగానే ఉంది. బాల్కనీ నుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది మాకైతే. ప్లేయింగ్ ఏరియా, కిడ్స్ ఏరియా అవన్నీ కనిపిస్తాయి కింద మనకి సెంటర్లో. ఆల్మోస్ట్ బిల్డింగ్ వర్క్స్ మొత్తం అయిపోయాయి. ఇంకా ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు. వుడ్ వర్క్ అవుతుంది బాగా. అన్నీ అంటే చాలా వరకు హ్యాండ్ ఓవర్ చేసుకున్న వాళ్ళకందరికీ వుడ్ వర్క్ స్టార్ట్ అయ్యాయి. అంతేనండి ఇది. ఇలాగా మేము చూద్దామనేసి వేరే వాళ్ళ దానికి వెళ్ళి చూసాము, ఎలా ఉంటుంది వుడ్ వర్క్ స్టార్ట్ అయిన వాళ్ళ ఇంట్లో చూసాము, ఎలా అనిపిస్తుంది అనేసి. వాళ్ళది స్టార్ట్ అయ్యింది, బాగానే చేశారు వీళ్ళు కూడా. మేము కూడా ప్రయ చూడాలనుకుంటున్నాం ఎలా చేయాలనేది, అందుకనే చూస్తున్నాము. నచ్చింది వీళ్ళదైతే వుడ్ వర్క్ ప్లానింగ్. అంతే, నేను చిన్న వీడియో పెట్టాను, నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో ఇట్లా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much. Almost కింద గ్రౌండ్లో కూడా చాలా వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. గార్డెన్ కానీ అన్నీ బాగున్నాయి. కింద సెటిల్ కోర్టు కానీ ఆల్మోస్ట్ అన్నీ ప్లే ఏరియాస్ అన్నీ అయిపోయే వర్క్ అయితే. కింద నుంచి చూస్తే బిల్డింగ్ ఇలా ఉంటుంది, చాలా చాలా బాగుంది. ఈ టవర్ ఎక్కి చూస్తే మనకి లాస్ట్లో విపిన అనేసి వి మై హోమ్ వాళ్ళ గ్రూప్ వాళ్ళదే బిల్డింగ్ ఇలా స్టార్ట్ అయ్యే వర్క్, అది కూడా పక్కనే ఉంటుంది దీనికి అనుకొని.